కుమార్ అండి.
స్టేట్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వేరే రాష్ట్రంలో తమిళనాడు, కర్ణాటక అక్కడికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఎలా చూస్తారు మీ డిప్యూటీ సీఎం గారు? మీరు ఎలా ఫీల్ అవుతారు?
మన దేశానికి మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి సాంకేతికం ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి పర్యటన. పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి అయినటువంటి మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం ఈ భగవంతుడు ఏదో రూపంలో వస్తాడని చెప్పి అనడానికి నిదర్శనంగా నరేంద్ర మోదీ గారు, అలాగే దాంట్లో భాగంగా యోగి ఆదిత్యనాథ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ దేశం అంతా కూడా ఒకే ధర్మం నడవడం కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఆయనకు అపూర్వమైన ఆదరణ లభిస్తుంది దేశం మొత్తం కూడా. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక భారతదేశానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అవుతారు. ఆయన ఒక గుర్తింపు పొందినటువంటి ఫాలోయింగ్లో ఇప్పుడు ప్రధానమంత్రి గారి తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి ఫాలోవర్స్లో పవన్ కళ్యాణ్ గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఆయన విశ్వం మొత్తం కూడా వ్యాపించేలాగా ఆయన యొక్క విధానాలు ఉంటాయి. అవన్నీ కూడా దేశ ప్రజలకి ఉపయోగపడే విధంగానే ఉంటాయని భావిస్తున్నాను.
ఓన్లీ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, మిగతా మతాల గురించి మాట్లాడట్లేదని చెప్పి కొంతమంది అంటున్నారు. అంటే ఆయన గెలిచిన తర్వాతే ఇలాంటివి మాట్లాడుతున్నారు, గెలవక ముందు అన్ని మతాల గురించి మాట్లాడేవారు అని చెప్పి అంటున్నారు.
ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒకటి విషయం ఏంటంటే, ముందులా నువ్వెవరో తెలుసుకో, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుతూ మిగతా ధర్మాలను కూడా గౌరవిస్తూ, ఎక్కడా కూడా ఇతర ధర్మాలని ఆయన ఏనాడు కూడా ఆయన తోలనాడి మాట్లాడిన విధానం లేదు. ఏ మతానికి సంబంధించిన వాళ్ళు వారి యొక్క వారి యొక్క మతాలను గౌరవించుకున్నట్లుగానే పవన్ కళ్యాణ్ గారు తన మతాన్ని తాను గౌరవిస్తూ కూడా ఇతర మతాలని సమంగా గౌరవిస్తూ మంచిని ప్రోత్సహిస్తూ తెలుసుకోమని చెప్తున్నాడు తప్ప ఎక్కడ కూడా ఏ పరమతాలను ఏనాడు ద్వేషించలేదు. ఈ హిందూ మతం జోలికి మాత్రం ఎవరు రావద్దు అంటున్నాడు. మన హిందూ మతం జోలికి వేరే మతం కూడా ఎవరిని కూడా ఏనాడు కించపరిచి మాట్లాడింది కానీ అటువంటిది ఏం లేదు.
అంటే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి చేస్తున్నాడు, అంతకుముందు ఇలా ఇలా ఉండేవాడు కాదని చెప్పి అంటున్నారు.
ఎప్పుడు ఒకలా ఉన్నాడు, జనాలు చూసే ఒక దృష్టికోణంలోనే వక్రబుద్ధితో చూస్తున్నారు తప్ప ఏనాడు కూడా తను అన్యాయాల గురించి ఏనాడు చెడుగా మాట్లాడలేదు పవన్ కళ్యాణ్.